హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా గానం. విదితము కాదే ఇలలో ఎవరికి వివరింపగా నీ పావన చరితం.
క్రీస్తు నేడు పుట్టెను. మెరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. క్రిస్మస్ అనగానే అందరికీ గుర్తు వచ్చేది ఏంటంటే క్రీస్తు జననం. పాపులను రక్షించుటకు, అంటే మానవులను రక్షించడానికి పరలోకం నుండి భగవంతుడు అంటే దేవుడు ఒక వారసుని పంపించారు. ఆ వారసుడే యేసుక్రీస్తు. అంటే తరతరాలుగా యుగ యుగాల నుండి మనం ఒక చిన్న విషయాన్ని గమనించాలి. కలియుగంలో, అంటే ఇప్పుడు అయితే కలియుగం అనుకోండి, ఈ భూలోకంలో ఎప్పుడైతే పాపం పెరిగిపోతుందో ఆ పాపక్రియలను చేసే కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, ఆ వ్యక్తుల్ని కంట్రోల్లో పెట్టడానికి, సజ్జనులను రక్షించడానికి భగవంతుడు తనంతట తానుగా రాకుండా తన ప్రతినిధుల ద్వారా ఇహలోకంలో కొన్ని కొన్ని చర్యలు చేస్తూ ఉంటారన్నమాట. ఆ చర్యలు చేయడానికి, ఉపక్రమించడానికి, చర్యలు చేసేందుకు గాను ఏర్పాటు చేసిన కొంతమంది వ్యక్తుల్ని మనం వారసులు అనుకోవచ్చు, లీడర్స్ అనుకోవచ్చు, దైవ ప్రతినిధులు అనుకోవచ్చు, లేదా దేవదూతలు అనుకోవచ్చు. దేవుళ్ళు అని మాత్రం అనుకోకూడదు. దేవుడు తన ప్రతినిధిగా ఒకరిని పంపిస్తున్నారు. వారు వారిని మనం రెస్పెక్ట్ చేయాలి. సాక్షాత్తు భగవంతుడే దిగి వచ్చాడు అనుకోండి, ఆ చూసే శక్తి యుక్తి మనకు లేదు. దైవం అనేది అనంతం, దేవుడు అనేది ఒక అద్భుత శక్తి. అది మనం ఆదిపరాశక్తిలో చూసుకుంటామా, లేకపోతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులో చూసుకుంటామా, లేకపోతే యేసుక్రీస్తులో చూస్తామా, లేకపోతే అల్లాలో చూసుకుంటామా? ఏ రకంగా అంటే ఒక్కొక్కరు ఒక్కో ప్రాతిపదికన ఎంచుకుంటూ ఉంటారు. అంటే మన భాషలో చెప్పుకుందాం, మనం ముంబై వెళ్ళాలండి, ఎన్ని రూట్లు ఉన్నాయి? బస్సులో వెళ్తారు, కారులో వెళ్తారు, ఫ్లైట్లో వెళ్తారు, వయా హైదరాబాద్, వయా కలకత్తా, అలా రకరకాల మార్గాలు ఉంటాయి. కానీ ప్రధాన ధ్యేయం ఏంటి? ముంబై వెళ్ళాలి. అలాగే దైవ సన్నిధికి చేరాలి అంటే ఎన్నో మార్గాలు. అది హిందూ మతం అవ్వచ్చు, పార్సీ అవ్వచ్చు, జైన్ మతం అవ్వచ్చు, బుద్ధిజం అవ్వచ్చు, క్రిస్టియానిటీ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, ఏదైనా సరే. మహమ్మద్ ప్ర అంటే ఇప్పుడు ఒక్కొక్క మతంలో వారి వారి క్రియలను చేయడానికి ఒక లీడర్షిప్, ఒక లీడర్ అంటూ ఉండేవారు. ఆ ఒకటి ఆ లీడర్ అన్నారు, ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, అంతకు మించి ఉండొచ్చు. ఈ నేపథ్యంలో దేవుని యొక్క ప్రతినిధిగా కొంతమంది మహిమలతోటి, అద్భుత శక్తులతోటి ఇహలోకంలో మనకి ఆదర్శప్రాయులుగా నిలిచారనమాట. వారిలో కొంతమంది చిరస్థాయిగా నిలిచారు. తెలియనే ఉందండి మన వరకు. ఇప్పుడు చూసుకుంటే అంటే ఒక ఇంట్యూసియాస్టిక్ క్యారెక్టర్స్, ఒక స్పెసిఫిక్ క్యారెక్టర్స్ తోటి ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం గొప్పవారుగా భావించవచ్చు. ఆ గొప్పతనంగా మన ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. ఇప్పుడు గేమ్స్లో టెండూల్కర్ ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే మన భారతరత్న ఎవరండి అబ్దుల్ కలాం, అలా మదర్ తెరిసా అన్నారు, గాంధీ అన్న, వీళ్ళంతా ఒక ప్రత్యేకత కలిగినటువంటి ఒక స్పెసిఫిక్ క్యారెక్టర్స్. అంటే మనలోనే తిరుగుతూ ఒక అద్భుత ప్రతిభ గల క్యాండిడేట్స్. భవిష్యత్తులో వీళ్ళ దేవుళ్ళు అవుతారేమో కొన్ని తరాల తర్వాత, ఏమంటారు? అదేవిధంగా దైవత్వం అంటే ఒక ఆధ్యాత్మిక చింతనతోటి, త్యాగ నిరతితోటి తనను తాను సమర్పించుకుంటూ ప్రజల కోసం, లోకం కోసం కష్టపడే తత్వం ఎవరికైతే ఉంటారో వాళ్ళందరూ దైవం యొక్క ప్రతినిధులుగానే నేనైతే భావిస్తాను. దేవుడు అనేది ఆ రూపం ఏదైనప్పటికీ, అది క్రిస్టియానిటీలోనా, మహమ్మదీలోనా, హిందువుల్లోనా కాదు, ఏ రకంగా ఉన్నా సరే సర్వే జన లోకా సమస్తాం సుఖినో భవంతు అనుకుని ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళందరూ దేవుని ప్రతినిధులే.
ఈ నేపథ్యంలో ముఖ్యంగా క్రిస్టియానిటీ వారికి ఆరాధకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క జన్మదినం ఈరోజు జరుపుకుంటున్నారు. మన మిత్రులందరికీ హృదయపూర్వక, అంటే ఆ యొక్క దేవుని ప్రతినిధిగా వచ్చినటువంటి యేసు ప్రభు జన్మదినాన లోకమంతటికి మరింత మంచి జరగాలని, ఆయన చిందించిన రక్తం ద్వారా మన ఆత్మలో అంతరాత్మలు మరింత శుద్ధి అయ్యి జీవ జగతికి పాటుపడాలని మనసారా కోరుకుంటూ, భగవంతుని యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ, అందరూ ఏకమై ఏకతాటిపై మనకి భగవంతుడు ఇచ్చిన ఈ జన్మని, ఈ జన్మ చాలామందికి ఎన్నో కొన్ని కోట్ల జీవరాశులకి ఇచ్చింది. అలాగే ఒక అద్భుతమైన జన్మ మనది, మానవ జన్మ. అలాంటప్పుడు దీన్ని మరింత ఉపయుక్తంగా అందరికీ ఉపయోగపడేలాగా దైవధ్యానంతో గడుపుతూ సర్వేజన సుఖినోభవంతో అనుకుంటూ, లోక సమస్త సుఖినోభవంతో అనుకుంటూ విలసిల్లాలని కోరుకుందాం. మరొక్కసారి హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలతోటి మీ మూర్తి ఫ్రమ్ విశాఖపట్నం.